హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళకి రీడింగ్ చేయబోతున్నాను. January fifteenth thirty first ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు, తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీ ఇంట్లో వాళ్ళతో మీకు సపరేషన్ రావచ్చు, మీరు కొంచెం వేరే వేరుగా ఉంటారు, వాళ్ళు ఇంకెక్కడికన్నా వెళ్ళొచ్చు, సపరేషన్ వస్తుంది మీకు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదో ఒక ఆఫర్ రావచ్చు, మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ మీ లవ్వర్ are kids వచ్చి బాగా హెవీగా వర్క్ చేస్తూ ఉన్నారు. డే టు డే లైఫ్లో మీరు ఏదన్నా ట్రావెల్ చేసి వేరే ప్లేస్కి వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. మీ చుట్టూ ఉండే పరిస్థితులు, పరిసరాలు చేంజ్ అవుతాయి. అంటే మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది, మీ హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చు. లైఫ్ పార్ట్నర్కి ఏదో హార్ట్ బ్రేక్ అవుతుంది, ఏదో బాధపడుతూ ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా మీకు తన ప్రేమను ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ ఫాదర్తో మీకు కమ్యూనికేషన్ ఉంటుంది. వర్క్ ప్లేస్లో మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీకు లాభాలు మీరు అనుకున్నంతగా రావు. అండ్ దాన్ని ఆచితూచి ఖర్చు పెడతా ఉంటారు మీరు. ఓకే, ధనుసు రాశి వాళ్ళకి కొంచెం నెగిటివ్ కార్డ్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ నెగిటివ్ సోర్స్ ఎనర్జీ ఎక్కువ వచ్చింది. మీ ఇంట్లో పరిస్థితిలో, మీ మదర్ హెల్త్లో, మళ్ళీ డే టు డే లైఫ్లో, లైఫ్ పార్ట్నరు, వర్క్ ప్లేస్, వీటిలంతా సోర్స్ ఎనర్జీ వచ్చింది. సోర్స్ ఎనర్జీ వస్తేనే అక్కడ ఒక కాన్ఫ్లిక్ట్, కాంప్లికేషన్ ఉంటుంది అని అర్థం అనమాట. ఇక్కడ ఏంటంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంది. ఇక్కడ ఏంటి, మీ మదర్కి హెల్త్ ఇష్యూ వస్తుంది, దానివల్ల మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, దానివల్ల మీ ఇంట్లో వాళ్ళ మీ ఇంట్లో మీరు ఉండరు, కొంచెం మీ ఇంట్లో దూరంగా ఉండొచ్చు. మీ లైఫ్ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అవుతుంది, ఏదో బాధపడుతూ ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో ఈ ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ ప్లేస్లో మీకు కొంచెం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనమాట. వర్క్ వర్క్కి పోలేక అట్లా ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనేది మీకు వస్తుంది. ఇది ధనుసు రాశి వాళ్ళకి ఈ ఫిఫ్టీన్ డేస్లో జరగబోయేది అనమాట. And first ten days, second ten days ఎలా ఉందో చూస్తాం. Sorry, first week, second week, fifteenth to twenty first ఎలా ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి? వెయిట్ చేస్తూ ఉన్నారు మీరు. Twenty second to thirty first మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నాయి. మైనర్ అర్కానాలో చూస్తాం. టవర్ మూమెంట్ వస్తే మీకుండే ఇప్పుడుండే పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతాయి, పరిస్థితులు, వ్యక్తులు చేంజ్ అవుతారు. అండ్ ఫస్ట్ వీక్ వచ్చి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫస్ట్ మీ wish fulfilment అవుతుంది. మీరు చాలా జాయ్ఫుల్గా ఉంటారు. మీరు ఎక్కడికన్నా వెళ్ళాలని ప్లాన్ వేస్తూ ఉండొచ్చు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. Second twenty second to thirty first వచ్చి మీరు చాలా పొసెసివ్గా ఉంటారు. మీ మనీని ఆచితూచి ఖర్చు పెడతా ఉంటారు. అండ్ మీ ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మీ లవర్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ధనస్సు రాశి వాళ్ళకి వాళ్ళ లవ్వర్ ఏమనుకుంటున్నారు? మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ యాక్షన్ చాలా స్లోగా తీసుకుంటున్నారు, ఏం పెద్దగా యాక్షన్ తీసుకోవటం లేదు. మీరేమనుకుంటున్నారు? మీరు మీ ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీ లవర్ దగ్గరికి వెళ్ళి అపాలజీ చెప్పాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇద్దరు చాలా డీప్గా లవ్ చేసుకుంటున్నారు. అండ్ టెంపరెన్స్ ఎనర్జీ అంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. ఇద్దరు ప్రేమ ఉన్నా కూడా బ్యాలెన్స్గా ఉన్నారు. ఓకే, మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో చూస్తాం. ధనస్సు రాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉంది? Attraction. You attracted romantic love by enjoying this moment fully. మీరు మీ చుట్టూ ఉండే పరిస్ పరిసరాల్ని, పరిస్థితుల్ని అంటే బాగా ప్రేమిస్తా అట్లా ఉంటే యూనివర్స్ అంటే మీరు అట్రాక్ట్ చేస్తారనమాట. ప్యూర్ లవ్ని మీరు అట్రాక్ట్ చేసుకుంటారు. Attraction. Pay atten attention to the red flags. చూడండి, ఇక్కడ నేను చెప్పాను కదా, మీ మదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, మీ వైఫ్కి హార్ట్ బ్రేక్ కావచ్చు అని చెప్పాను కదా. Pay attention to the red flags అంటే యూనివర్స్ ఏదో కాషన్ చేస్తుంది మీకు. The signs are cautioning you. Universe caution చేస్తూ ఉంది, జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉంది ఏదో ఒక విషయంగా. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ ఎనర్జీ, మీ లవ్వర్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ లవ్వర్ ఎనర్జీ, మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. మీ లవ్వర్ మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, వాకవే చేయాలన్నా చేయలేకపోతా ఉన్నారు. అండ్ మీరు మీ మనసు స్థిరంగా లేదు. రెడ్ కర్చీఫ్ మీ దగ్గర పెట్టుకోండి. అప్రిసియేషన్, మీ లవర్ని మీరు దూరం నుంచి మెచ్చుకుంటా ఉన్నారు. అండ్ మీ లైఫ్లో ఒక తుఫాన్ లాంటిది జరగబోతా ఉంది. ఉమెన్ హోల్డింగ్ కానీ మీరు కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటారు. ఏదో ఒక తుఫాన్ లాంటిది మీ లైఫ్లోకి రాబోతుంది. అప్పుడే మీ పరిస్థితులంతా క్లియర్ అవుతాయన్నమాట. ఆ తుఫాను వచ్చిపోయిన తర్వాత అంటే ఇట్లాంటి సడన్ చేంజ్ అనేది వస్తేనే మీ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ ఒక క్లియర్ విజన్ అనేది మీకు వస్తుంది. And angels message, be assertive, self కాన్ఫిడెన్స్తో ఉండండి. రికవరీ, త్వరగా రికవరీ అవుతారు. లిజన్ టు your intuition, మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి. కమ్యూనికేట్ క్లియర్లీ, బాగా కమ్యూనికేట్ చేయండి. Within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. మీ లైఫ్లో ఎదురయ్యే అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు.
Okay friends, this is the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions కమెంట్స్లో పెట్టండి. Thank you.